Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయ హస్తం పథకాలను భువనగిరి నియోజకవర్గంలోని వలిగొండ మండలం నాతాలగూడెం సంగెం గ్రామాలలో ప్రజాపాలన ప్రారంభించి లబ్ధిదారుల నుండి దరఖాస్తులను తీసుకున్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో additional collector Bhaskar Rao, Valigonda MPP Ramesh, ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్, సార్, ఇటు చూడండి సార్.
అందినప్పుడే ఈ రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సహా ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుండి తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాం. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రభుత్వం. ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజాప్రభుత్వం.
సార్, ఇక్కడ చూడండి సార్. నువ్వు దేనికోసం అప్లై చేస్తున్నావు? ఇంటి కోసమా? ఇంటి కోసం అప్లై చేస్తున్నావు. ఇంకా గ్యాస్ సిలిండర్ కావాలి, 2500 నెలకు కావాలి, ఇల్లు కావాలి, కరెంటు 200 యూనిట్లు కావాలి. అంటే 4 అడిగినావు. ఇంకేముంది? ఇంట్లో పెన్షన్ ఉందా? పెన్షన్ లేదు. సో 4 స్కీములు అడుగుతున్నావు. సో ఖచ్చితంగా 4 అవుతాయి. ఇంట్లో పిల్లలు ఉన్నారా చదువులకు? ఉన్నారు. వాళ్ళకు కాలేజీకి పోయినప్పుడు విద్యా వికాసం కూడా వస్తుంది. ఓకే, కార్యక్రమం భువనగిరి నియోజకవర్గంలో ఇక్కడ వలిగొండ మండలం నాతాలగూడెంలో పార్టిసిపేట్ కావడం చాలా సంతోషం ఇస్తుంది. మొదటిగా ఇక్కడే ఎంచుకున్నాం. మరి నాతాలగూడెం అంతా వలిగొండ పక్క గ్రామం, అంతా మాకు దగ్గర వాళ్ళు. మరి ఇక్కడి నుంచే మొదలు పెట్టాలని మరి ఒక కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం సంతోషం. సరే, ఈరోజు ఒక 2 నెలల కింద ఈ యొక్క ఏదైతే ఈ 6 గ్యారెంటీల కార్డు ఇస్తున్నప్పుడు ఎంతమంది అనుకున్నారో ఈ విధంగా ఇట్లా జరుగుతుందా అని చాలా మంది సంశయించుంటారు. చాలా మంది అసలు ఇన్ని చెప్తున్నారు చేస్తారా అని అనుకుని ఉంటారు కదా. చాలా మంది అనుకుని ఉంటారు, ఇవన్నీ అమ్మాయి ఇన్ని చెప్తుర్రు, నెలకి 2500 ఇస్తూ ఉంటారు, గ్యాస్ సిలిండర్ అంటుర్రు, రుణమాఫీ 2 లక్షలు అంటున్నారు, ఇల్లు ఇస్తామంటున్నారు, విద్యా వికాసం అంటున్నారు, ఆరోగ్యశ్రీ అంటున్నారు. మరి ఇవన్నీ కూడా అంటే గొప్ప కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఇవి. చిన్న కార్యక్రమాలు కాదు ఇవి. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే ధైర్యం ఉండాలి.
ఓ ధైర్యం ఉండాలి, సాహసం ఉండాలి. అట్లాంటి సాహసోపేతమైన ధైర్యమైన ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా చెప్తున్నాం. నాడు చెప్పిండ్రు, ఈరోజు చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పరుస్తూనే, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తూనే మొదటి సంతకం ఈ 6 గ్యారంటీల మీద గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి సంతకమే పెట్టారంటే ఆ రోజే అమలు కార్యక్రమం మొదలైనట్టుగా భావిస్తున్నాం. అంతే కదా, 6 గ్యారంటీల మీదనే మొదటి సంతకం, ఆలస్యం చేయలే. సో అట్లాంటి ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఏం చేసింది? 2 సార్లు ఇండ్లు ఇస్తామన్నారు, ఒక పర్యాయమైంది, మళ్ళా పర్యాయమైంది, ఇండ్లు ఇచ్చిండ్రు అయ్యలే కదా. 10 ఏళ్ళు కాలయాపన చేసిండ్రు. అంటే ఈ వేదికను రాజకీయంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ బట్ ప్రజలు ఏ ప్రభుత్వాలైనా ప్రజలకు నష్టం చేసే కార్యక్రమం చేయొద్దు, చెప్పినవి చేయాల్సిన అవసరం ఉండే. ఒక పర్యాయం మోసపోయినరు, రెండో పర్యాయం మోసపోయినరు, రైతులకు రుణమాఫీ అందలే, పేదోనికి ఇండ్లు అందలే, ఫీజు రీయింబర్స్మెంట్ సరిగ్గా కాలే, ఆరోగ్యశ్రీ సరిగ్గా కాలే. సో ఇట్లాంటి అనేక అంశాలు ఇబ్బంది పడ్డారు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ వాసులం అన్నిట్లల్లో ఇబ్బంది పడ్డాం. అవే అప్పుడు చెప్పినాం, వచ్చే ప్రభుత్వంలో మనందరికీ మంచి రోజులు వస్తాయి, అంత మంచి జరుగుతుందని నాడు చెప్పినాం. ఆ మంచి రోజులు ఈరోజు వచ్చినాయని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ మంచి రోజుల భాగంగానే ఈ 6 గ్యారంటీల కార్డు, 6 గ్యారంటీల ఏదైతే ఇందిరమ్మ అభయ హస్తం అమలుకు సంతకం పెట్టడం జరిగింది. మరి వచ్చిన 2 రోజులే, ప్రభుత్వానికి వచ్చిన 2 రోజులే ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలైంది. బస్సు ప్రయాణం ఉచితంగా చేస్తున్నారా? చేస్తున్నారా? అంతా తిరుగుతున్నారు కదా మంచిగా బస్సులెక్కి. సో అది మరి ఇంకా బస్సులు సరిపోతలేవని కొత్త బస్సులు కూడా స్టార్ట్ 6000 కదా, వికలాంగులకు 6000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో పెన్షన్ మీకు ఈ 4000 ఇచ్చే కార్యక్రమం కూడా ఇందులో పొందుపరచబడ్డది. సో ఇట్లా ఈ 5 గ్యారెంటీలు ఇందులో ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రజాపాలనలో ఐదు చేసుకుంటున్నాం. ఒక్కటి మిగులుతుంది ఇక. ఒక్కటి ఏంటంటే మన విద్యార్థి విద్యార్థినులకు విద్యా వికాసం కింద 5 లక్షల వాళ్ళ చదువుల కోసం ఇచ్చే విద్యా వికాసం కార్యక్రమం. అది వాళ్ళు కాలేజీలకు స్కూళ్ళకు పోయినప్పుడు ఆ కాలేజీలకు పోయినప్పుడు ఆ కార్యక్రమం అక్కడ ఆ కాలేజీలలోనే మొదలవుతుంది. సో అడ్మిషన్ పోయినప్పుడు అక్కడనే మరి ఆ కాలేజు యాజమాన్యం, ప్రభుత్వం అక్కడ ఏ విధంగా చేస్తారో అది కూడా ఆ అడ్మిషన్లప్పుడు ఆ కాలేజీలల్లో చేరుస్తారు. సో అది ఇక్కడ అవసరం లేదు. సో ఈ మిగతా 5 కార్యక్రమాలు ఇక్కడ అయితేనే ఒకటి అక్కడ అవుతుంది కాబట్టి సో పూర్తి స్థాయిలో మనం చెప్పిన ఈ 6 గ్యారెంటీలు అమలు చేసే కార్యక్రమం ఈరోజు నడుస్తూ ఉంది. సరే, చాలా సంతోషం. ఈరోజు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే అతి తక్కువ సమయంలో ఇవి నెరవేర్చే కార్యక్రమం మొదలైంది. మరి ఈ కార్యక్రమాలు కూడా మీరు ఎక్కడో మండల కేంద్రానికి పోయి లేకపోతే కలెక్టర్ ఆఫీస్కి పోయి అప్లికేషన్ పెట్టుకునేది కాదు, మీ దగ్గరికే ప్రజాపాలన అంటేనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పేరే ప్రజాపాలన. ప్రజాపాలన అంటే అధికారులే మీ దగ్గరికి రావడం, ప్రజలలోకి రావడం, గ్రామాలలోకి రావడం, గ్రామ సభ పెట్టుకొని ఇక్కడ మీ అందరి సమక్షంలో గ్రామంలో మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని, నేరుగా అప్లికేషన్ తీసుకొని ఈ గ్రామంలో ఇక్కడనే కౌంటర్లు పెట్టి ఈ నెల అంటే 28వ తారీఖు ఈ రోజు నుంచి మొదలు పెడితే ఉదయం 8 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం మళ్ళా 2 నుంచి సాయంత్రం 6 గంటల వరకు, ఇట్లా 8 రోజుల కార్యక్రమం 6వ తారీఖు వరకు, జనవరి 6వ తారీఖు వరకు. మధ్యలో 2 రోజులు సెలవు దినాలు ఉంటాయి, 31, 1వ తారీఖు, ఆ 2 రోజులు సెలవు దినాలు. అవి తప్పితే మొత్తం 8 రోజుల కార్యక్రమంలో ఈ 8 రోజులలో మీరు ఎప్పుడైనా అప్లికేషన్లు ఇవ్వచ్చు. సో ఈ అప్లికేషన్లు మీకు ఆల్రెడీ ఇచ్చి ఉంటారు, వచ్చిన అప్లికేషన్ మీకు చాలా మందికి వచ్చి ఉంటాయి కదా, అందరికి చేరవేసే. ఇప్పుడే అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పారు మీకు, సరిగ్గా నింపండి, నిమ్మలంగా పని చేసుకోండి, తొందర ఏం లేదు. ఈరోజు తక్కువ అప్లికేషన్ నింపినా, ఎందుకంటే మొదటి రోజు జర కన్ఫ్యూజన్ ఉంటుంది, కొంత తొందరపాటు ఉంటుంది, తొందర ఇయ్యాలనే ఆతృత ఉంటుంది, అదేం ఇబ్బంది లేదు. అందరి అప్లికేషన్లు అన్నీ తీసుకుంటారు, అన్ని తీసుకున్నాకనే 8 రోజులల్లా ఇవాళ కొన్ని అయితే రేపైతే మరి 6వ తారీఖు వరకు అయితే, ఆ తర్వాత ఎవరైనా మిగిలిపోయారు అనుకోండి ఎవరైనా మరి ఓకే. సో ఉచిత బస్సు టికెట్, ఉచిత బస్సు ప్రయాణం మొదలైంది. మరి అట్లే ఆరోగ్యశ్రీ కార్డు కూడా 10 లక్షలు, 5 లక్షలు ఉంటే 10 లక్షలకు పెంచడం జరిగింది. సో ఆరోగ్యశ్రీ కార్డు కూడా, ఈ రెండు కార్యక్రమాలు, రెండు గ్యారంటీలు మొదలైనాయి ఆల్రెడీ, రెండు గ్యారంటీలు మొదలైనాయి. ఇప్పుడు మళ్ళా ఈరోజు నెల గడవక ముందే మొదటి నెలల్లోనే ఇంకా మిగతా సంబంధించి ఇంకా 5 గ్యారంటీలు, అంటే కొన్ని కొన్ని ఓవర్లాప్ అవుతున్నాయి. అంతకుముందు మీకు సంబంధించిన ఈ మహాలక్ష్మిలో భాగంగానే ఉచిత బస్సు కూడా ఉండే, అందులోనే ఉన్నారు కాబట్టి ఆ మహాలక్ష్మి మిగతా మిగిలిన కార్యక్రమాలు కూడా ఈ రోజు మనకు సంబంధించి ఈ మహాలక్ష్మి ముందు చెప్పింది మహాలక్ష్మి కదా, మహాలక్ష్మిలో ఏముండే మనకు ఉచిత బస్సు ఉండే, నెలకి 2500 ఇంటికి, ఆ ఇల్లు నడపడానికి ఇంటి గృహిణి ఖర్చుల కోసం ప్రతి నెల 2500 ఇచ్చే కార్యక్రమం, అది ముఖ్యమైనది. సో అది ఇప్పుడు ఇందులో పొందుపరిచిండ్రు. మరి అట్లనే మీకు సంబంధించి గ్యాస్ సిలిండర్ కూడా 500 కూడా ఈ మహాలక్ష్మిలో వస్తాయి. So Mahalakshmi bus ticket, gas cylinder నెలకి 2500 కూడా ఇంట్లో ఉన్నాయి. సో మహాలక్ష్మి పథకం ఈ అప్లికేషన్లో పూర్తిగా ఆ కార్యక్రమం చేసినట్టయితుంది. అట్లనే నెలకు గృహజ్యోతి కింద నెలకు 200 యూనిట్ల ఉచిత కరెంటు కార్యక్రమం కూడా ఇందులో అది కూడా ఇందులో పొందపరచబడ్డది. సో అది సెకండ్ కార్యక్రమం. మరి అట్లనే రైతు భరోసా, రైతులకు ఎకరానికి 15,000 సంవత్సరానికి కౌలు రైతుకు కూడా ఇచ్చే కార్యక్రమం. మరి ఈ రైతు భరోసా కార్యక్రమం కూడా మూడో కార్యక్రమంగా చేస్తూ ఉన్నాం. అట్లనే నాలుగోది మనకు సంబంధించిన మరి ఇందిరమ్మ ఇండ్లు అతి ముఖ్యమైనది. 10 ఏళ్ల కాలంలో ఏ పేదవానికి ఇండ్లు రాలే. మరి ఈరోజు ఆ 5 లక్షలతోటి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఇందులో పొందుపరచబడ్డది. ఇండ్లు అతి ముఖ్యమైనవి. బహుశా ఈ ఊర్లో కనీసం ఒక 70 ఇండ్లన్న అవసరం ఉంటాయేమో, ఉంటాయా? కనీసం 70 ఇండ్లు అవసరం ఉంటాయి. సో ఆ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చాలా ముఖ్యమైనది. చిన్న చిన్న ఇండ్లల్లా, చిన్న రూమ్లల్లా, పెంకుటిండ్లల్లా, రేకుల ఇండ్లల్లా ఉంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఒక రూమ్ రెండు రూమ్లల్లో ఒక కుటుంబం రెండు కుటుంబాలు బతికే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక ముందు అట్లాంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి ఈ 5 లక్షలతోటి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మనం జరుపుకోవాలి, అందరం మంచిగా ఉండాలి అనేది ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందులో పొందుపరచబడ్డది. మరి అట్లనే పెన్షన్ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పినాం కదా. ఆ 4,000 రూపాయల పెన్షన్ చేయూత కింద పెన్షన్ మీద పెద్ద మనుషులకు జర డౌట్ ఉండేది, అవునా? జర కొంచెం ఉండేది. ఇప్పుడు ఆ పెన్షన్ కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఇప్పుడు మొదలవుతుంది.